Hey guys, welcome back to other video of Insane Mahi. చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చినాం మన వీడియో. ఈరోజు ఏంటంటే మనము శ్రీశైలం పోతున్నాము. మీకు మొత్తం శ్రీశైలం బ్లాగ్ మొత్తం చేస్తున్నాం చూడండి. ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా ఈ బ్లాగ్. నేను ఇప్పుడు పెదవులు కూడా టోల్గేట్ కాడ వెయిటింగ్ చేస్తున్నా. కార్ వస్తుంది, కారులో ఎక్కి వెళ్దాము. ఏమైనా టైం వచ్చేసి మనకి కరెక్ట్ ఎంత అవుతుందంటే 5:46 అవుతుంది. చూడండి 5:46. మనం అక్కడ పోయి వెళ్ళే కల్లా శ్రీశైలం రీచ్ అయ్యే కల్లా ఎంత టైం అవుతుందో అది చూద్దాము. ఎన్ని అవర్స్ అవుతుందో టైము ఇక్కడ నుంచి పెదవుల నుంచి. ఓకే గైస్, మనము అక్కడ వెళ్ళాక ఇక్కడ దానిలో మాట్లాడుకుందాము మిగతా విషయాలు. బాయ్ గైస్. కార్ అయితే వచ్చేసింది. మనం ఇప్పుడు టోల్గేట్ కాడ ఉన్నాము, ఎక్కాలి. ఆయన మనం లాగ్ చేస్తున్నామని చూస్తారు. డిక్కి తెరవనా? మన బ్యాగ్ అయితే ఇచ్చేసాను, వేసేద్దాం బ్యాగు.
అట్లా రాపు.
అమ్మా. హాయ్ చెప్పండి అందరికి.
అట్లా అట్లా రాపు.
YouTube channel.
Hi
bye చెప్పా. అన్న గో అన్నని కూడా హాయ్ చెప్పు.
పడతానా
చెప్పనా కనిపిస్తున్నావా సార్?
అసలు జరు కొంచెం
దగ్గర పెట్టిన సీట్లు పెట్టి హాయ్ చెప్పండి. నేను ఏం hi hi, I'm going
ఆ సీట్ పెట్టినా.
కొంచెం జరు.
to Srisailam.
Going to Srisailam మేము అందరం. ఇగో రైట్,
ఇది కనెక్ట్ చేయరా శివ.
మళ్ళీ దానిలో కలుసుకున్నాము, మాట్లాడుకున్నాం guys. First toll gate, toll plaza cross అవుతున్నాం ఇప్పుడే. కాడికి వచ్చేసినాం మనం. లిటరల్లీ శ్రీశైలం టోల్ గేట్ ఇప్పుడు. మళ్ళీ అడవిలో కూడా కలుసుకుందాం. Bye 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 bye. Hello నా గైస్, ఫారెస్ట్ మిడ్ ఫారెస్ట్లో ఉన్నాం ఇప్పుడైతే మనము.
వచ్చింది దానికోసం.
సిగ్నల్ కూడా కాటాం, సిగ్నల్ కూడా పోతాయి ఇప్పుడు. ఇక ఫారెస్ట్ లోపల ఉన్నాము, సిగ్నల్స్ కూడా పోతున్నాయి. ఫారెస్ట్ లోపల ఉన్నాం ఇప్పుడు. టైం అయితే మనకు వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుంది అంటే 7:44 అవుతుంది. 7:44కి బాగా చీకటి అయిపోయింది. అడవి కదా, చిమ్మ చీకటి ఉంది మొత్తం.
స్లాంగ్ ఇంకా డిఫరెంట్ రావాలి.
ఫారెస్ట్ ఏరియా మొత్తం. దాకా మా పాటలు లేవు, ఏం లేవు. అప్పటిదాకా భజన చేసుకుంటూ పోదాం ఇక. ఏమంటావా? భజన చేద్దామా, ఏం చేద్దాం?
ఎస్, భజనే చేద్దాం.
అడవి పందులు కూడా ఏం కనిపిస్తలేవు.
ఏ సప్పుడు
అంతేనా?
ఎందుకు రావు అన్న?
వస్తాయి వస్తాయి.
ఇప్పుడు నీకు చూపిస్తా ఒకటి రెండు.
ఖచ్చితంగా ఉంటాయి పక్కన.
ఏ లైట్ల బోర్డుకు రావు,
అడిగిపోతుందా?
వస్తాయి, అవి
వస్తాయనా?
రావు.
భయపడ్డాయి, మనుషులకు కూడా భయపడ్డాయి.
చూడు వస్తాయి. గాయస్ చెప్పండి మీ కామెంట్ సెక్షన్లో మీరు ఎప్పుడైనా చూసిరా చూలేరా? అవి మళ్ళీ ఇంకో బోర్డు వచ్చింది, ఏంది ఇది? నక్కల్ ఫాక్స్ హైనాస్ ఏరియా ఇది మొత్తం. శ్రీశైలం 70 కిలోమీటర్స్. హాయ్ చెప్పు గ్యాస్. ఇగో ఇంకా పందులు, అడవి పందులు కనిపిస్తున్నాయా? ఫారెస్ట్లో దొరికినాయి అడవి పందులు అన్ని. గ్యాస్ ఇప్పుడే మనం ఆంధ్రప్రదేశ్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఈ బ్రిడ్జ్ దాటాగానే అవతలకి ఆంధ్రప్రదేశ్, ఇవతలకి తెలంగాణ. ఏం కనబడుతుందని ఇలా చీకట్లా?
నీళ్ళని చూస్తున్నారు.
గ్యాస్ వీళ్ళకి ఏం కనబడుతుందేమో కానీ ఇక్కడ ఆగి చూస్తున్నారు. గాయస్ ఫైనలీ మనం శ్రీశైలం రీచ్ అయిపోయినాము. ఇప్పుడే ఎంటర్ అయిపోయినాము శ్రీశైలం టోల్ గేట్ కూడా ఇప్పుడే దాటినాం
ఎక్కడ శివ?
ఫోన్ రైట్ పోనీ.
మనం. శ్రీశైలం ఎంటర్ కాగానే ఇక్కడ ఒక విగ్రహాలు అయితే మనకి దర్శనం ఇస్తున్నాయి. ఇప్పుడు మనము డైరెక్ట్ ఒక రూమ్స్కి వెళ్ళి రూమ్స్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ రూమ్స్ తీసుకున్నాక మాట్లాడుకుందాం గాయస్ మిగతా విషయాలని. మనము ఇప్పుడే శ్రీశైలంలోకి ఎంటర్ అయినాం, రూమ్స్ తీసుకున్నాక కలుద్దాం. గ్యాస్ ఇప్పుడే మనం అయితే లేచినాము శ్రీశైలంలో. ఇప్పుడే లేచి మనం అయితే స్నానానికి పోతున్నాం. టైం వచ్చేసి 6:17 అవుతుంది. స్నానాలకు పోతున్నాం ఇప్పుడు. వాళ్ళు కనిపిస్తారు ఇంకా వాళ్ళంతా గ్యాంగ్ దొరుకుని స్నానాలు పోవాలి ఇప్పుడు. పాతాళ గంగకి కిందికి పోయి స్నానాలు చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి దర్శనం చేసుకున్నాక కలుద్దాం మనం. వీళ్ళందరూ సైన్యాన్ని తొలకపోయే బాధ్యత నాదే. వీళ్ళందరూ సైన్యాన్ని బాయ్ అని పెట్టుర్రు, కామెంట్ సెక్షన్లో బాయ్ అని పెట్టుర్రు. వచ్చింది ఇంత పొద్దున మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ స్నానాలు చేసి పోతారు. మస్తు చలి పెట్టింది నైట్. నైట్ అన్నీ చూపించాలనుకున్నా కానీ కుదరలేదు, చీకటి అయిపోయింది, అంత కెమెరా క్లారిటీ వస్తలేదు అని బంద్ చేసిన. ఇప్పుడైతే మనం లేచి స్నానాలు పోతున్నాం. ఎక్కడికి మన స్నానాలకు పోతున్నాం. పూజ జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడే మన ఇండియన్ బ్రష్ కొన్నా, చవక 5 రూపీస్ మన ఇండియన్ బ్రష్. ఇప్పుడు మన ఇద్దరు కోరళ్ళకైతే గుండె చెప్పినే కోరుతున్నాం. గుండె చేయించుకుంటే మాట్లాడదాం. ఇగో మా మీనమ్మ గుండె అవుతుంది ఇప్పుడు. అమ్మ ఇంకా స్మైలీ. ఇద్దరు గుండెలు అవుతారు, ఇద్దరు గుండె చెప్పారు. మినీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్.
దా ఉంచు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, అయిపోయి. ఓం నమ శివాయ.
ఏం కాదు, పోండి పోండి.
అదో అన్న ఫోటో తీస్తున్నాడు.
పోనీ. పోనీ, పోనీ, పోనీ.
గైస్, ఇప్పుడైతే మా మినీది గుండె అయిపోయింది. ఫుల్ ఏడ్చింది. హాయ్ చెప్పమ్ము. ఫుల్ ఏడ్చింది. ఇప్పుడు నవ్వుతుంది వీడియో తీస్తున్నాని. గుండె అయితే ఫైనల్లీ అయిపోయింది. ఇంకో ఆమె అవుతుంది, స్మైలీ అవుతుంది. చూసిరికా ఇంతకు ముందుకు ఆమె కంప్లీట్ అయినాక ఇక పాతాళ గంగకు పోడు, పోయి స్నానాలు చేసుకోండి. గైస్, ఫైనల్లీ మన గోయమ్మ కూడా స్మైలీ గుండు హాయ్ చెప్పు. గుండు ఏమనేమో సిగ్గుపడుతుంది, ఇవి మంచిగా నవ్వుతుంది. నేను అక్కడ చూడు, అగో గుండు గుండు. టైం చేస్తే 3:30. ఖుషి అయితే మా నీకు. పోయిర్రు అందరు. దిగుతా మాట్లాడదాం. బాయ్. గాయ్స్, ఇక్కడ అయితే రోప్వేకి వచ్చినాము అడగనికి అంటున్నాము. మా బావ అక్కలు అందరేమో దీనిలో రోప్వేలో పోదామంటారు.
ఫస్ట్ టైం చూద్దాం.
చూద్దామని వచ్చినాం మేము.
Okay, okay.
పోతున్నాయి ఇప్పుడే. జస్ట్ బ్యాక్ కెమెరా పెట్టి. పోతే వీడియో క్లిప్ గట్టిగానే అవుతుంది, కానా వీడియో క్లిప్ గట్టిగానే వస్తుంది. చూడడానికి బాగానే ఉంది. పోతే ఎట్లుంటుందో కానా? చూడడానికి అయితే రీజన్ అనుకో, పోయటం ఎట్లుంటుందో. అన్నకు భయం అవుతుందంట.
ఫస్ట్ టైం పే చేయడం దాన్ని చూస్తేనే.
ఫస్ట్ టైం అంట అన్న. పోనీకే ఆనికే 80 అంట పెద్దలకి, చిన్నలకి అయితే 60 అంట. వస్తారు మా వాళ్ళు, లేట్ అంటారు. సైన్యం గట్టిగా వస్తుంది. ఇక్కడికి వచ్చేసాం, స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడు. దిగుడేయ్యా.
ఫస్ట్ టైం, ఫస్ట్ మెట్టు.
అన్న ఫస్ట్ టైం అన్న. శ్రీశైలం రాను ఫస్ట్ టైం అన్న?
ఇది
కిందికి దిగడం ఫస్ట్ టైమా అన్న? శ్రీశైలం వచ్చిందంట కానీ కిందికి దిగలేరంట. కిందికి దిగడం ఫస్ట్ టైం అంట.
ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాను. నేను చాలా చాలా వచ్చినా, చాలా చాలా దిగినా. రోప్లో పోతే ఇది అంత ట్రెక్కింగ్ మనిషి అంత ఎంజాయ్మెంట్ ఉండదని మెట్ల మీద వస్తున్నాం.
నాకు తెలిసి కొద్ది దూరం
వస్తుందా? పొద్దున లేచినప్పుడు మస్తు ఉబ్బరిచ్చింది, ఇప్పుడు చలి పెట్టింది, ఇప్పుడు ఉబ్బరిస్తుంది. ఏంది?
నేను చూసిన టికెట్ తీసుకొనేమో పైన చేసేవాళ్ళు చూడాలంటే కిందికి వచ్చి చూడాలి. పల్పి కౌంట్ చేస్తున్నా తెలుసా మెట్లు.
ఇక్కడ నుంచి అయితే వ్యూ అదిరిపోయింది గాయస్, చూడండి ఒకసారి. వ్యూ జబ్బడొస్తుంది, ఇక్కడ నుంచి వ్యూ జబ్బడొస్తుంది. ఇప్పటిదాకా దిగి ఇప్పుడు ఏడుస్తుంది. వచ్చేసినాం ఆల్మోస్ట్.
హలో.
జబర్దస్త్ ఉంటుంది, కనిపిస్తలేదు. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా
అన్నా కూడా ముందట వాళ్ళు ఉంటారు.
చూడండి గాయస్, వ్యూ ఎట్లా బాగుంది ఈ నుంచి.
అరే పిల్లల దగ్గర పోవే.
ఇప్పుడే చాలా సేపటి నుంచి ఇప్పుడు ఎంతైతే టైం ఆల్మోస్ట్ 8:34 అవుతుంది. ఇప్పుడైతే సన్లైట్ రైజ్ అవుతుంది మీ కొద్ది కొద్దిగా. ఆ సన్లైట్ రైజ్ అయితే వాటర్లో పడుతున్నాయి చూడు. చాలా సేపటి తర్వాత ఇప్పుడు రైజ్ అవుతుంది. స్నానం చేయకముందు కొబ్బరి ఇచ్చింది, స్నానం చేసినాక చలి పెడుతుంది. మా పరిస్థితి అట్లా ఉంది ఇప్పుడు. ఫుల్ ఎక్కడ చూసినా మంకూరే మొత్తం, మంకూరు మొత్తం. ఇంత టైం అయినా మంకూరు పోతలేదు గాయస్. ఇప్పుడు మళ్ళీ స్నానం చేసుకొని రెడీ అయ్యి బయలుదేరినాము. టైం వచ్చేసి 9:07 అవుతుంది. ఆల్రెడీ బొంగలో పోయేటోళ్ళు పోయారు, మళ్ళా రూపాయలో పోయేటోళ్ళు రూపాయలో పోయారు. నేను ఇంకా నుంచి పోతున్నా. మళ్ళా దర్శనం అయినాక మిగతా విషయాలు అన్నీ మాట్లాడుకున్నాం. ఈ మెట్లు ఎక్కలేకపోతాం, చాలా దమ్ము వస్తుంది. మిగతా మీ కిందక మాట్లాడుకున్నాం. కష్టపడ్డ పిల్లలు అందరూ ఇగో ఇలా కూర్చుంటారు, ఇట్లా ఉరుకుతారు. వచ్చి ఇలా కూర్చొని వీడియో తీసిన ఆయన వచ్చి ఇలా కూర్చున్నారు. రన్నింగే రన్నింగ్, రన్నింగే రన్నింగ్. ఇదే ఎట్లుంటే తిరుపతి మెట్లు ఇంకెట్లుంటాయో ఒకసారి అక్కడ కూడా పోయినప్పుడు అప్పుడు కూడా ఒక వీడియో తీద్దాం. చాలా లిటరలీ గ్యాస్ నిజంగా మాకు చాలా దమ్ము వస్తుంది ప్రజెంట్ అయితే మనకైతే. అయితే ఇప్పుడు వస్తారు, మనం మెట్లు కూడా ఎక్కేసి వచ్చినాము. అలాగే ఇప్పుడు వస్తారు రోపేలా.
మినీ
బాయ్.
వస్తావా?
మనమే ఫస్ట్ వాళ్ళకన్నా. అన్న ఆడ మెట్ల మీదకి చెక్కి దిగొచ్చు.
స్మైలీ మినీ హాయ్ చెప్పు. అప్పటికైనా ఫస్ట్ మనమే వచ్చినాం వీళ్ళకన్నా. స్మైలీ ఎట్లా వచ్చిర్రు? మనమే ఫస్ట్ వచ్చినాం కాక అలాకనా
ఎగ్జాంపుల్ ఉంది.
మనమే ఫస్ట్ వచ్చినాం.
మేమే ఫస్ట్ వచ్చినాము. ఇంకా మేము మెట్ల మీకేసి వచ్చినాం. వాళ్ళు లోపు వెళ్ళి వచ్చిర్రు. ఇంతసేపు ఆగిర్రు.
మేమే ఫస్ట్ వచ్చినా తెలుసా ఇక?
మన మిగతా విషయాలు అన్నీ దర్శనం అయినాక మాట్లాడుకుందాము. దర్శనం అయినాక ఇంకా ఎక్కడెక్కడ వెళ్దాం, శివాజీ టెంపుల్కి అక్కడ టైం ఉంటే వెళ్దాము. అప్పటిదాకా బాయ్ గైస్. కంప్లీట్గా మన దగ్గర దర్శనం అయిపోయింది సక్సెస్ఫుల్గా. అని అయిపోయింది దర్శనం?
Yeah, successfully completed.
మా దర్శనం అయిపోయింది. అన్నం కూడా తినేసాము ఇక్కడ ఫ్రీ దర్శనం, ఫ్రీ అన్నం దాంట్లో లంచ్ కూడా అయిపోయింది మాది.
Successfully completed.
ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడ పోవాలని ఆలోచిస్తున్నాం. శివాజీ గోపురం పోదామా లేకుంటే ఎల్లమ్మ కన్నీరు పోదామని ఆలోచిస్తున్నాం. చూద్దాం ఎక్కడ పోతామో, చూపిస్తే ఎక్కడ పోతున్నా. దర్శనం అయితే ఇప్పుడు అయిపోయింది. నెక్స్ట్ కలుసుకుందాం ముంగట్లా.
దుప్పటి కప్పుకో ఒకటి.
వా ఏం చేస్తున్నావు?
హాయ్ క్యాలెండర్
క్యాలెండర్ డూయింగ్ అట, సీయింగ్ అట అమ్మా.
సీయింగ్ రా.
అనా.